బేతాళుడు అంతానికి పూజారి చేసిన యజ్ఞం కథ పరిచయం. బేతాళుడు చండిక మరణం తర్వాత మరింత శక్తివంతమైన దుష్టశక్తులను సమకూర్చుకుని శ్రీ పరదేశమ్మ తల్లి పీఠాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించాడు. గ్రామ ప్రజల మధ్య భయం వ్యాపించి తల్లి పూజారులు మరియు భక్తులు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి నెలకొంది. భేతాళుడి దుష్టకార్యాలు, గ్రామ ప్రజల మధ్య భయం. భేతాళుడు తన మాయాజాలంతో గ్రామ ప్రజలపై భయాన్ని నింపాడు. భూతాలను పంపి ప్రజలను మానసికంగా క్షీణింపజేశాడు. పంటలు పాడుచేయడం, జలమార్గాలను మూసేయడం ద్వారా గ్రామాన్ని కుదిపాడు. డొట్ పీఠంపై దాడి ప్రయత్నం. బేతాళుడు పీఠంలోని ఆణిముత్యాన్ని దొంగిలించి తన శక్తులను మరింత పెంచాలని సంకల్పించాడు. డొట్ ఆణిముత్యం శక్తితో పరదేశమ్మ తల్లిని ఎదుర్కోవాలని భావించాడు. కానీ తల్లి శక్తితో అతని ప్రయత్నాలు విఫలమయ్యాయి. పూజారి చేసిన యజ్ఞం. భేతాళుడి శక్తిని సమూలంగా నిర్మూలించడానికి పూజారి ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించాడు. యజ్ఞ ప్రారంభం. పూజారి పరదేశమ్మ తల్లి ఆజ్ఞ మేరకు ఒక పవిత్ర యజ్ఞం నిర్వహించాడు. డొట్ పూజా సామగ్రి తులసి దళాలు, శంఖ, చందనం మరియు తల్లికి ప్రత్యేకమైన పూజా సామగ్రిని ఉపయోగించాడు. డొట్ మంత్రజపం. వేద మంత్రాలతో పాటు పరదేశమ్మ తల్లి ప్రత్యేక శక్తులను ఆహ్వానించేందుకు జపం చేశాడు. నాగసర్పం సహాయం. నాగసర్పం యజ్ఞం రక్షణకు ముందుకు వచ్చి దుష్టశక్తుల నుంచి పూజారిని కాపాడింది. డొట్ పూజారికి తల్లి ఇచ్చిన శక్తులతో నాగసర్పం భేతాళుడి మంత్రశక్తిని తిప్పికొట్టింది. డొట్ తల్లి ప్రత్యక్షం. యజ్ఞం చివరి దశలో పరదేశమ్మ తల్లి స్వయంగా ప్రత్యక్షమై బేతాళుడిపై శాపం చేసింది. నీ చెడు శక్తులు ఈ గ్రామం మీద చెయ్యి వేయలేవు. ఈ పీఠం రక్షణ కోసం భక్తులు యుగయుగాల పాటు నిలబడతారు. డొట్ తల్లి తన శక్తితో భేతాళుడిని నాశనం చేసింది. భక్తులకు ఆదర్శం. బేతాళుడి మరణంతో గ్రామ ప్రజలు తమ భయాన్ని అధిగమించి పరదేశమ్మ తల్లిని మరింత భక్తితో పూజించారు. గ్రామానికి శాంతి పునరాగమనం. పంటలు పండాయి, జలమార్గాలు తిరిగి ప్రవహించాయి. డొట్ పీఠం మహిమ. ఆణిముత్యం మరింత శక్తివంతమై తల్లి పీఠానికి కొత్త భక్తులను ఆకర్షించింది. ముగింపు. ఈ కథలో భేతాళుడి అంతం భక్తి, ధైర్యం మరియు శ్రీ పరదేశమ్మ తల్లి కరుణతో జరిగినది. కాని బేతాళుడి శాపం ద్వారా ఒక కొత్త ప్రమాదం పునః ఆవిర్భవించబోతోందని సంకేతం ఉంది. డొట్ పూజారి చేసిన యజ్ఞం భక్తులకు శ్రద్ధ మరియు ధైర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. డొట్ పరదేశమ్మ తల్లి, నాగసర్పం మరియు భక్తులు మరొక శత్రువును ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నారు. డొట్ ఈ కథకు ముందున్న దారుణ సంఘటనలు, భక్తుల పోరాటం మరియు తల్లి కరుణ కలబోతగా మరో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది.